సమాచార హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజలు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం లేని వ్యవస్థలను సృష్టించాలి. అంటే ప్రభుత్వమే స్వచ్ఛందంగా సమాచారం ఇచ్చేటటువంటి ఓ కల్చర్, షేరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అనగా సమాచారాన్ని బహిరంగపరిచే ఒక సంస్కృతిని అలవాటు చేయాలి. దాని వలన ప్రజలకు సమాచార హక్కు చట్టం వంటి చట్టమే అవసరం లేని ఒక వ్యవస్థ ఉండాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. ముఖ్యంగా ఆ వైపుగా మనమందరం ఆలోచన చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమాచార హక్కు చట్టం గురించి ఏం చెప్పారో ఒకసారి మనం వింటే తెలుసుకుంటే బాగుంటుంది. స- సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారులకు సమా సకాలంలో పారదర్శకంగా ఇబ్బందులు లేని విధంగా జవాబులు ఇవ్వడంపై ప్రభుత్వ శాఖలు దృష్టి సారించాలి. తద్వారా పరిపాలనలో పొరపాట్లు జరగకుండా విచారించవచ్చని అన్నారు. సమాచార హక్కు చట్టాన్ని సమాచారం ఇచ్చేందుకే పరిమితం చేయకుండా ప్రభుత్వ విధానాన్ని మెరుగుపరుచుకునేందుకు ఉపయోగించుకోవాలి. ప్రజలకు ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం ఉన్నప్పుడే ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది అన్నారు. ప్రభుత్వ కార్యకలాపాలలో గోప్యత అవసరం లేదన్న ప్రధాని పారదర్శకత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.